అండి అందరికీ నమస్తే. Welcome back to my channel. Today vlog వచ్చేసి gulabjam అండి. దీనికోసం వచ్చేసి నేను చూపిస్తున్న కప్తో 2 cups of gulabjam powder తీసుకున్నాను. అలాగే 2 కప్స్ షుగర్ తీసుకొని 2.5 కప్ వాటర్ అయితే వేసానండి. దీనికోసం వచ్చేసి సిరప్ ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. దీన్ని ఏమి పాకం రానియాల్సిన అవసరం లేదు. థిక్గా కలర్ అనేది బ్రౌన్ కలర్ లేక వస్తే సరిపోతుంది. ఇదిగోండి 2 కప్స్ ఆఫ్ పౌడర్ వేసుకుంటున్నాను దీంతో ఈ బౌల్తో. సో ఇదే బౌల్తో 2 కప్స్ ఆఫ్ షుగర్ వేసుకొని 2.5 కప్ వాటర్ వేసుకొని సిరప్ అనేది తయారు చేస్తున్నాను. అంటే ఇందులోనే వచ్చేసి 2 యాలకులు అలా కచ్చాపచ్చాగా దంచేసుకొని వేసాను. అంటే ఈ సిరప్ అనేది బాగా బాయిల్ అయ్యి కొంచెం థిక్ పాకం వస్తే సరిపోతుంది. పాకం ఏమీ రానవసరం లేదు, మనకి చేతికి అంటుకుంటుంటే సరిపోతుంది. ఇలా అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ సిరప్ చేసి పక్కన పెట్టేసుకుని తర్వాత వచ్చేసి బాల్స్ అయితే చేసుకోవాలి. అండి నేనైతే కుక్ చేసుకుంటున్నాను, బాగా బాయిల్ అవుతుంది. ఇలా బుడగలు వచ్చిన తర్వాత కొద్దిగా ఈ పాకం అనేది ప్రిపేర్ అవుతున్నట్లు దీనికి చూడండి. అలా పాకం వస్తే సరిపోతుంది, మన చేతికి అంటుకోవాలి. ఈ పాకం అయితే ప్రిపేర్ చేసుకొని నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. వచ్చేసిందండి. ఈ తీగ పాకం సరిపోతుంది, దీనికైతే ఇది సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ముందుగా పిండి ప్రిపేర్ చేసుకుని అలా కలిపి పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా అయితే కానీ బాల్స్ అనేది నెరిలు చిల్లుతున్నాయి. అలా కాకుండా ఇలా కలిపి పెట్టుకున్న పిండి పైన తడి బట్ట వేసేసి ఒక 10 నిమిషాలు అలానే వదిలేసేసి మనం బాల్స్ ప్రిపేర్ చేసుకుంటే నెరిలు రాకుండా మధ్య మధ్యలో క్రాక్స్ రాకుండా చాలా బాగా వస్తాయి బాల్స్. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్నట్లుగా మీరు తడిబట్ట వేసుకుని ప్రిపేర్ చేసుకోండి. బాల్స్ అనేటివి చాలా బాగా వస్తుంది. 2 హ్యాండ్స్తో అలా రోల్ చేయాలి మనం బాల్స్ని. ఇదిగోండి నేను చూపిస్తున్న విధంగా ఇట్లా ఇలా చేసుకోండి. ప్రిపేర్ చేసుకుంటే అసలు ఒక్క బాల్ కూడా విరక్కుండా చాలా షాప్లో మనం ఎలా కొంటామో అలా వస్తాయి అండి. నేను చేసినట్టుగా మీరు సేమ్ ఇదే ప్రిపరేషన్లో చేసుకోండి. మీకు ఎప్పుడు రాని విధంగా చాలా బాగా వస్తాయి. ఇదిగోండి మీడియంగా కాగితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకుంటూ చేసుకోవాలి. తీసేసిన వెంబటే ఇవి బాల్స్ సిరప్లో వేసేసుకోవాలి. తొందరగా ఒక 5 మినిట్ ఒక 10 మినిట్స్లో gulabjam అనేది ప్రిపేర్ అయిపోతుందండి. అండి నాకు ఆల్మోస్ట్ అయిపోయింది. అంటే ఎంత స్మూత్గా వస్తుందో, లోపల పచ్చిగా లేకుండా కరెక్ట్గా బాగా బాయిల్ అయినాయి బాల్స్ అనేటివి. ఒక్క క్రాక్ కూడా రాలేదండి. చూడండి, ఒక క్రాక్ అంటే ఒక క్రాక్ కూడా రాలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.